పెదవేగి మండలం రాట్నాలకుంట గ్రామంలో వెలిసిన శ్రీ రాట్నాలమ్మ తల్లి అమ్మవారి ఆలయానికి ఆదివారం భక్తుల తాకిడి తక్కువగా ఉంది. ఆదివారం అమావాస్య కావటం వల్ల భక్తులు అంతంత మాత్రంగానే అమ్మవారిని దర్శించుకోవడానికి రావడం జరిగిందని ఆలయ ప్రధాన అర్చకులు సత్యనారాయణ శర్మ తెలిపారు. అమ్మవారి సన్నిధిలో భక్తులు తమ మొక్కుబడులను చెల్లించుకుని తీర్థ ప్రసాదాలను స్వీకరించారు. ఆలయానికి వచ్చే భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఆలయ సిబ్బంది ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ మాజీ చైర్మన్ రాయల ఉమామహేశ్వరరావు పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు.
సదా మంగళం జయ నమః పార్వతీ.
కానుకలు డిప్పులు వేసుకోండి. ఇలా వచ్చేయండి. జరగండి, కానుకలు డిప్పులు వేసుకోండి. కానుకలు మొక్కుబళ్ళు డిప్పులు వేసుకొని జరగండి. కానుకలు డిప్పులు వేసుకొని జరగండి. కానుకలు డిప్పులు వేసుకొని జరగండి. కానుకలు డిబ్బీలు వేసుకోండి. మొక్కుబళ్ళు కానుకలు డిబ్బీలు వేసుకోండి.